భజన జరుగుతూ ఉంది. ఈ విషయంలో కూడా మనం రెడ్డి సంఘాలందరూ కూడా ఎక్కడ పడితే అక్కడ కూడా మనం ధర్నాలు అవి చేయడం కూడా జరిగింది. దాంట్లోనే తెలిసింది మనమందరం మనమందరం కూడా ఏకతాటిపై ఉన్నామని చెప్పేసి. ఏకతాటిపై లేమని అనుకోకూడదు. ఎక్కడ దగ్గర చేసినాం కాబట్టి ఇవాళ కామ్ అయిపోయిందని చెప్పేసి అనుకోవాలి. మనం ఏకతాటిపైకి లేకుంటే ఇంకా మనం ఇది దాడి చేస్తూ ఉంటాం. ఏకతాటిపైన ఉన్నాం మనము, ఉన్నాం అనుకోనే ముందుకు పోదాం. ఎందుకంటే రెడ్లలో ఉంటుంది పోటీతత్వం అనేది కంపల్సరీగా ఉంటుంది. ఆ పోటీతత్వం ఉంటేనే మనం ముందుకు పోతాం. ఒక్కరి దగ్గరనే ఉంటే ఆ ఒక్కరు కూడా నిజంగానే వండుకొని పని చేయకపోతే మిగతా వాళ్ళందరూ ఇక అట్లే ఉంటారు. చేయండి, మనం చేసుకుంటూ పోతాం. అందరూ ఒకరితో కోఆపరేషన్ చేసుకుంటూ ఎవరు ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా దాన్ని విమర్శించకుండా, కాలాల కట్టబెట్టకుండా మన మనకు సాయం మనం తోచింది మనం చేయండి అంతే. ఇప్పుడు ఆయన ఎవరో ఒకరు మన గురించే కాదు, ఏ కులాన్ని గురించి కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు. మన భారతదేశ చరిత్రలో అటువంటి మాట్లాడడం అనేది ఎవరు కూడా సహించరు దాన్ని. సరే, ఆయన నోటుతో ఎక్కువ అనుకోండి, మాట్లాడాడు ఆయన దాన్ని.